హలో అండి, welcome to my channel. ఈ రోజైతే మనం పింక్ పల్స్ బొటిక్ నుంచి అయితే చాలా మంచి కలెక్షన్ బ్రైడల్ వేర్ అయితే చూడబోతున్నామండి. పెళ్ళిళ్ళ సీజన్ కదా, ఇవైతే బ్రైడల్ వేర్ శారీస్ అన్నమాట. మనకి శారీ అయితే ఇలా వచ్చిందండి. అసలు శారీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది. వాళ్ళ సెలెక్షన్ అయితే నాకు చాలా నచ్చింది. దానికి tassels అయితే ఇలా హెవీగా వేయించుకున్నారండి వాళ్ళు. ఇంకా దీని మీదకి బ్లౌజ్ వచ్చేసి మనకి సెల్ఫ్లోనే తీసుకున్నారనమాట. అంటే దానికి వచ్చిన కలర్లోనే బ్లౌజ్ అయితే తీసుకున్నారనమాట. ఇంకా ఇప్పుడు పట్టు శారీస్కి అందరూ బార్డర్ అయితే అలాగే ఉంచేసుకుంటున్నారు కాబట్టి బార్డర్ అలాగే బార్డర్ వచ్చేసి మిడిల్లో వచ్చిందండి. మనకు పైన ప్లేస్ ఉంటుంది కాబట్టి పైన కూడా వర్క్ చేయించుకున్నారు. మళ్ళీ బార్డర్లో కూడా ఎక్స్ట్రా క్లాత్ తీసుకొని వర్క్ చేస్తారనమాట. ఇలా అయితే చూడండి, మనకి ఇప్పుడు కట్ వర్క్ కూడా చాలా ఫ్యాషన్ కాబట్టి ఇలా అయితే వచ్చిందండి ఈ శారీ. అసలు బ్యూటిఫుల్గా ఉందండి, ఎంత బాగుందో అసలు చూడడానికి. ఇంకా వాళ్ళు కట్టుకున్నప్పుడు ఇంకెంత బాగుంటుందో అసలు, చాలా సూపర్గా అయితే ఉందన్నమాట ఈ శారీ. ఈ బ్లౌజు మనకి ఫ్రంట్ వచ్చేసి కూడా ఇలా కట్ వర్క్లో వస్తుంది, చాలా సూపర్ ఉంది. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి బ్లూ కలర్ శారీ అండి. బ్లూ కలర్ శారీ మీదకి వీళ్ళు కూడా మనకి బ్యాక్ నెక్కే కావాలన్నారనమాట. బ్యాక్ నెక్ బ్యాక్ హుక్స్ వచ్చేసి మనకి బ్యాక్ ఓపెన్ అనమాట. ఇది ఇలా హ్యాండ్స్ చూడండి, డబుల్ లేయర్ వేయించుకున్నారు. షోల్డర్స్ పై కూడా మనకైతే వర్క్ వస్తుందన్నమాట. ఇలా చూడండి, డబుల్ బార్డర్ వచ్చిందనమాట. వర్క్ అయితే చాలా బాగుందండి. ఇది కూడా మనకి ఫోన్లో అంతగా తెలియట్లేదు కానీ బయట చూస్తే మాత్రం చాలా సూపర్ ఉందన్నమాట. ఈ వర్క్స్ అన్ని కూడా మనకి పింక్ పల్స్ బొటిక్ నుంచి చాలా వర్క్స్ చూస్తూనే ఉన్నాము. ఎంత నీట్గా ఉంటుందో అండి, చాలా ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుందన్నమాట. ఈ బ్లౌజ్ కూడా మనకి ఇలా అయితే ఉంటుందన్నమాట. ఫుల్ లుక్ వచ్చేసి దీనికి కూడా tassels అయితే వాళ్ళు హెవీగానే వేయించుకున్నారండి. ఇలా ఫ్రంట్ నెక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. చాలా బాగుందండి ఈ సెట్ కూడా. మీకు ఇలాంటి ఏ వర్క్స్ కావాలన్నా కూడా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే వర్క్ చేయించుకోవచ్చు అనమాట. ఇది వచ్చేసి ఫుల్ బ్లౌజ్ అండి. మనకి షరారా వాటి మీదకి ఇంకా క్రాప్ టాప్స్ మీదకి ఇలా అయితే చేయించుకోవచ్చు. కాలర్ నెక్ అండి. మనకి కాలర్ మీద కూడా వర్క్ చూడండి ఎంత నీట్గా వస్తుందో. చాలా ఫినిషింగ్ అయితే చాలా నీట్గా ఉంటుందండి. చూడండి, బ్యాక్ కాలర్ పై కూడా మనకైతే ఫుల్ వర్క్ వచ్చేస్తుంది అనమాట. ఇంకా హ్యాండ్స్ అయితే ఇలా పఫ్ హ్యాండ్స్ తీసుకొని బార్డర్ అయితే ఇచ్చేసారు. ఇంకా ఆల్ ఓవర్ కూడా అక్కడక్కడ బూటీస్ అయితే వచ్చాయండి. ఇదైతే ఒకరు షరారా మీదకైతే ఇలా చేయించుకున్నారనమాట. చూడండి, ఇది టిష్యూ పట్టు అనమాట. ఈ షరారా ఇట్లా లెహంగా మోడల్ స్టిచ్ చేసి మనకైతే లేస్ ఇలా అటాచ్ చేస్తారనమాట. కింద అయితే ఇలా ఫీల్స్ వస్తాయన్నమాట. ఇది షరారా మోడల్లో వాళ్ళైతే స్టిచ్ చేయించుకున్నారండి. చాలా బాగుంది సెట్ అయితే. మనకి కలర్ కొంచెం వేరియేషన్ వస్తుంది కానీ రియల్గా చూస్తే చాలా బాగుందండి. మనకి షరారా ఇది వేసుకున్నప్పుడైతే టోటల్ లుక్ చాలా బాగుంటుందన్నమాట.
మనకి నెక్స్ట్ వచ్చేసి ఇంకో శారీ టాసిల్స్ అనమాట. మనకి ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి పట్టు చీరల మీదకి టాసిల్స్ ఉంటే అది చాలా అందంగా ఉంటాయండి. అవి ఏ టాసిల్స్ అయినా సరే చాలా అందంగా కనిపిస్తాయి అన్నమాట టాసిల్స్. బ్లౌజ్ ఎలాగో వర్క్ చేయించుకుంటాం కాబట్టి శారీ టాసిల్స్ కూడా ఉండడం వల్ల మనకి శారీ లుక్కే చేంజ్ అవుతుందన్నమాట. ఇలా ఇదండి ఈరోజు వీడియో అయితే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కస్టమర్స్ చాయిస్ని బట్టి వాళ్ళైతే ఏదైనా ప్రిపేర్ చేయడానికి అయితే రెడీగా ఉంటారనమాట. బ్లౌజ్ వర్క్, డ్రెస్సెస్, శారీస్ ఏదైనా అండి, మనకి ఎలా కావాలంటే అలా స్టిచ్ చేస్తారనమాట. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.